నమస్తే, BRK Bhakti channel కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు. వారిని అడిగి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎవరెవరికి ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరంలో ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అలాంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మా, ఈ విశ్వావసునామ సంవత్సరంలో అసలు అంటే ఏంటి, సంవత్సరంలో ఎలా ఉండబోతుంది?
విశ్వవసునామ సంవత్సరం అంటే ఒక నామం నాన్న. మనకి యుగాలు, యుగాది అంటే ఒక పాత కాలం నుంచి వచ్చే కొన్ని ఏళ్ల నుంచి వచ్చే కొన్ని యుగాల్ని యుగాది. ఒక్కొక్క యుగానికి ఒక పేరున్నట్టు ఒక యుగంలో అంటే ఒక 60 సంవత్సరాలు వెళ్తే ఒక యుగం. ఈ 60 సంవత్సరాలకి ఒక్కొక్క పేరు పెట్టారు. అలా ఒక్కొక్క నామంలో వచ్చే నామంలో ఇది 39వ నామం విశ్వవసు నామ సంవత్సరం. సో ఈ విశ్వవసు నామ సంవత్సరానికి అధిదేవత అధిపతి అంటే ఏంటంటే రవి భగవానుడు ఈ సంవత్సరం పరిపాలన. సో ఆయన పరిపాలనలో ఉంటుంది విశ్వవసు నామ సంవత్సరము. సో దీన్ని ఇందు నామం అని అంటాం. అంటే లక్ష్మీ అమ్మవారి నామం కింద వస్తుంది ఈ నామాన్ని. అంటే ఏంటి, ఈ సంవత్సరం అంతా మనకి అన్ని విధాలుగా కలిసి వస్తుంది అని అర్థం.
అమ్మ, ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? అసలు ఈ కర్కాటక రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి, ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, వారు ఎలాంటి అంటే ఫలితాలు, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి, వారి ఆరోగ్య సమస్యలు ఏంటి, ఎవరెవరికి బాగుంటుంది, అసలు ఎవరెవరికి బాగోదు ఈ రాశిలో?
తప్పకుండా నాన్న. సో కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. అయితే వీళ్ళకి నక్షత్రాలు వచ్చేసి మనకి పునర్వసు 4వ పాదం ఉంటుంది. పుష్యమి 1, 2, 3, 4 పాదాల వాళ్ళు ఇందులో ఉంటారు. ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల వాళ్ళు ఇందులో ఉంటారు. వీళ్ళకి మే 15 నుంచి గురువు వ్యయ స్థానంలో మిథున రాశి సంచరిస్తూ రజతమూర్తిగా, శనేశ్వరుడు సంవత్సరం అంతా భాగ్యస్థానంలో రజతమూర్తిగా సౌభాగ్యాలను అందిస్తున్నారు. అంటే శనేశ్వరుడు గురువు ఇద్దరు ఒకే రకమైన ఫలితాలు, సౌభాగ్య ఫలితాలు అందిస్తున్నారు. తర్వాత రాహుకేతులు ఇద్దరు 18 నుంచి మే 18 నుంచి అష్టమ ద్వితీయ స్థానాల్లో ఉంటూ తామ్రమూర్తిగా సామాన్యమైన సౌఖ్యాలను అందిస్తున్నారు. అంటే కర్కాటక రాశి వాళ్ళకి ఒక విధంగా చాలా బాగుందని చెప్పచ్చు. ఈ సంవత్సరం మంచి మంచి ఫలితాలే వస్తాయి వీళ్ళకి. అష్టమ శని నుంచి బయటపడుతున్నారు ఒకటి, అది మంచి ఫలితం వీళ్ళకి. సో అష్టమ శని నుంచి ఎప్పుడైతే బయటపడ్డారో చాలా పనులు, అంటే గవర్నమెంట్ సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో, అసలు ఈ పని ఎప్పుడవుతుందో, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు చేస్తుందో అనుకునే వాళ్ళందరికీ కూడా రిలీఫ్ అనేది జరుగుతుంది. ఒకటి, గవర్నమెంట్ రంగాల్లో పనిచేసే వాళ్ళకి పదవులు వస్తాయా రావా, వస్తుందని చెప్తున్నారు, ప్రతిసారి ఇస్తాం ఇస్తాను ఇవ్వట్లేదు, ఈ సంవత్సరం వచ్చే అవకాశం ఉంటుంది. సో గవర్నమెంట్ సంబంధించిన ఏ వ్యవహారాలైనా సరే ఈ సంవత్సరం వీళ్ళకి అవి తీరిపోతాయి, ఆ ప్రాబ్లం నుంచి బయటపడతారు. సో కోర్టులో ఆస్తులు ఉండొచ్చు, ఆస్తి లావాదేవీల గురించి అన్నదమ్ముల ఇంట్లో నుంచి గొడవలు కానీ ఏవైనా సరే, ఆస్తి ఇరుక్కుంది, స్థలం ఇరుక్కుంది, బయటపడతారు. స్థలం కబ్జా అయింది, ఆ స్థలం బయటకు వస్తుందా రాదా అని వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా ప్రతిదీ కర్కాటక రాశి వాళ్ళకి లాభం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ఉద్యోగస్తులకి మాత్రం కాస్త మిశ్రమ ఫలితాలు, కొత్త ఉద్యోగాలు మార్పులు, ఆ కొత్త వాళ్ళతో అడ్జస్ట్ అవ్వడాలు, కొత్త వాళ్ళతో ఉండడము, ఆ ప్లేస్మెంట్స్ చేసుకోవడము. అవకాశం బాగుంది అనుకోవడానికంటే కొంచెం కష్టంగా ఎదురు అందరిని అర్థం చేసుకోవడం కష్టమైపోతుంది వీళ్ళకి. అంటే వాళ్ళతో కలిసి మెలిసి నడవడానికి ఇబ్బంది పడతారు. అది కొత్త ప్లేసెస్కి అవ్వచ్చు, అదర్ కంట్రీస్కి వెళ్ళచ్చు. ఇప్పుడు చాలామంది ఇక్కడి నుంచి వేరే కంట్రీస్కి వెళ్ళి ఉద్యోగాలు చేయాలనుకుంటారు. ఆ ప్లేస్, అక్కడ ఫుడ్ అవన్నీ అడ్జస్ట్ అవ్వక చాలామంది ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో ఉద్యోగస్తులకి కాస్తంత కష్టకాలం ఉంది, కానీ మిగతా అందరికీ చాలా మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే వ్యాపారస్తులు వ్యాపారం చేసేటప్పుడు ఒకటి 10 సార్లు ఆలోచించి వ్యాపారాలు మొదలు పెట్టాలి. వ్యాపారాలు కొత్తగా ప్రారంభం చేసే వాళ్ళు మాత్రం వాళ్ళ జాతకాన్ని పరిశీలన చేసుకొని జాతకంలో ఈ సంవత్సరం మాకు యోగంగా ఉంది అనుకుంటే ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళకి వ్యయ స్థానంలో గురువు, ఏ సమస్య వచ్చినా అది పెద్దగా అయ్యే వరకు బయటపడదు. అది మన ఒంట్లో చిన్న రకమైన క్యాన్సర్ కణితైనా సరే అది బాగా ముదిరేక మనకి క్యాన్సర్ ఉందని తెలుస్తుంది. అలాంటి పరిస్థితి. అదే ఒక చిన్న అప్పు, దానికి ఆ లోన్ ఎలా అవుతుందంటే ఒక క్రెడిట్ కార్డు ఎప్పుడు ఇస్తా మర్చిపోతాం మనం, వాడేసి వదిలేస్తాం. ఆ క్రెడిట్ కార్డు వాళ్ళు అలా గుర్తుపెట్టుకొని దానికి వడ్డీ చక్రవడ్డీ వడ్డీ చక్రవడ్డీ వేసుకొని ఒకేసారి మన దగ్గరికి తీసుకొచ్చి మొత్తం మీరు 3 లక్షలు కట్టాలి, 4 లక్షలు కట్టాలి అని చెప్పి భయపెడతారు.
ఓకే.
సో అలాంటి పరిస్థితులు పెట్టుకున్నా కనుక వీళ్ళు ప్రతిదీ చెక్ లిస్ట్, ఏ లోన్స్ తీసుకున్నాము, ఎక్కడికి ఏవి కట్టాలి, ఎక్కడ పెండింగ్ ఉన్నాయి, వీళ్ళకి ఈ డబ్బు పెండింగ్ ఉందా, ఇక్కడ ఉంది, ఇది ఉందా అని చెప్పి చూసుకొని చెక్ చేసి చెక్ లిస్ట్ చేసుకొని ఆ లోన్స్ అన్ని క్లియర్ చేసుకోవాలి. చిన్న కార్ లోను చిన్న అమౌంట్ ఒకరు ఉన్నా సరే దానికి వాళ్ళు వడ్డీ చక్ర వడ్డీ వేసి మీరు సార్ మీరు ఇంత కట్టండి ఒకసారి, లేకపోతే మిమ్మల్ని ఇది చేస్తామని అలాంటి సిచ్యువేషన్స్ కనిపిస్తాయి. అలాగే ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి కాల్స్ వీళ్ళకి, సో మీరు ఇంత అమౌంట్ వాడి ఇంత ట్యాక్స్ కట్టాలని చెప్పేసి అలా కొంచెం భయ ఆందోళన ఒక్కసారిగా ఏం చేస్తున్నాం ఎక్కడ ఉన్నాం అనే విషయం మర్చిపోయి అలాంటి పరిస్థితి తీసుకొస్తుంది. అందుకని ఏంటంటే చెక్ లిస్ట్, మనం లోన్స్ ఉన్నాయి మన దగ్గర, ఏ లోన్స్ మనం క్లియర్ చేస్తాం, ఇంకా ఏ లోన్స్ పెండింగ్ ఉన్నాయి, అది జస్ట్ 250 అయినా దాన్ని మనకి ఆ సమయానికి వాళ్ళు వచ్చినప్పటికి ఆ 250 మన చేతిలో ఉండదు అనమాట. అది ఈ సంవత్సరం వీళ్ళకి జరిగే ఒక నష్టం. అందుకే జాగ్రత్త పడడం అనేది చాలా ముఖ్యం. ఓన్లీ లోన్స్ ఉన్నవాళ్ళు, మిగతా వాళ్ళకి సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. హోమ్ లోన్స్ తీసుకొని ఇల్లు కడదాం అనుకున్న వాళ్ళు ఆలోచించి కట్టండి. ఎందుకంటే లోన్ రావడం, ఆ లోన్ మన ఉద్యోగం నమ్మి దాని లోన్ తీరుస్తాం అనుకోండి అనుకోకూడదు. ఎందుకంటే ఉద్యోగాలు మార్పులు జరిగే అవకాశం ఉంది కనుక ఉద్యోగం ఒకటే కాకుండా సేఫ్ సైడ్ ఉంటేనే లోన్స్ తీసుకోండి. లేకపోతే ఈ సంవత్సరం లోన్స్ జోలికి వెళ్ళకుండా ఉండడమే మంచిది. లోన్ తీసుకుని ఇల్లు కట్టడం కానీ, లోన్ తీసుకొని కార్లు కొనడం కానీ ఇలాంటివి కొంచెం ఒకటి పది ఆలోచించుకోవాలి. ఓకే. తర్వాత విద్యార్థులు కొంచెం కష్టపడి చదివితే విద్య అనేది మంచిగా అభివృద్ధి అనేది వస్తుంది.
ఫలితాలు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి?
పరిహారం ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళు గణపతి ఆరాధన ఎక్కువ చేయడం, గణపతిని ఎక్కువగా పూజించడం, గం గణపతే నమః అని ప్రతి ఒక్కరు చదవడం. తర్వాత చదువుకునే విద్యార్థులు విజయ గణపతి ప్రదాయ నమః, శ్రీ విజయ గణపతి ప్రదాయ నమః అని చదువుకుని వెళ్తే ఎగ్జామ్ సెంటర్లో వీళ్ళు పరీక్ష రాసినప్పుడు అన్ని గుర్తొస్తాయి.
ఇది ఉద్యోగాలు చేసుకోవాల్సింది. ప్రతి ఒక్కరు కర్కాటక రాశిలో మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఉద్యోగస్తులైనా వ్యాపారస్తులైనా ఎవరైనా సరే గం గణపతి నమః అనే మంత్రాన్ని ఎక్కువగా స్మరణ చేసుకుంటే అన్ని పనులు విఘ్నాటంకాలు లేకుండా జరుగుతాయి. ఇది వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం అన్న.